హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. తృణీకరిస్తున్నారా? ఎవరన్నా మిమ్మల్ని అవమానపరుస్తున్నారా? దేవుని వాక్యం ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం రండి. 118వ కీర్తన 22వ అధ్యాయంలో, ఇల్లు కట్టుటకు నిషేదించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఆమేన్. చూసారండి, ఎవరైతే నిషేధించడానికి ఒక రాయిని పక్కన పెట్టి ఆ రాయిని కట్టడానికి కట్టకుండా దాన్ని నిషేధిస్తూ ఉన్నారో ఆ రాయినే మూలకు తలరాయిగా చేశారంట. పక్కన పెట్టి దాన్ని పనిచేయదు అని చెప్పి పక్కన పెట్టిన తర్వాత అదే రాయిని తీసుకొచ్చి పునాదిలో వేస్తున్నప్పుడు అది ఎంత గొప్ప ఆశ్చర్యం కాదు కదండి. తృణీకరించబడిన వ్యక్తిని ఎవరైతే తృణీకరిస్తున్నారో ఆ వ్యక్తినే దేవుడు ముందు స్థానంలో పెడితే అది దేవుని యొక్క కృప ఎంత గొప్పగా ఉందో మనం చూస్తున్నాము. బైబిల్ గ్రంథంలో చాలా మంది మనం చూసినట్లయితేనండి, తృణీకరించబడిన వారు, వెలివేయబడిన వారు, అవమానించబడిన వారు, ఇలా చాలా మంది ఉన్నప్పుడు దేవుడు వారిని తీసుకొచ్చి మొట్టమొదటి స్థానంలో పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మీరు తృణీకరించబడుతూ ఉన్నారా? ఈ రోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో తలకు మూలరాయిగా నేను పెడతానని దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.